మన వంటింట్లో ఉండేటువంటి ఒక వస్తువును ఉపయోగించుకొని ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా మనకు నెయ్యి అయితే బాగా కరిగింది కదా, హీట్ కూడా అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ పాట్ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొనేసి తురిమేసుకొని ఇలా వేసుకొని బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. ఒక 2 నిమిషాల పాటు అయితే మనకు టైం అయితే పడుతుంది. కలుపుతూ బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇలా కలర్ అయితే వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో తీసుకున్నామో కొబ్బరి తురుము దానికి హాఫ్ కప్పు అయితే పాలు అయితే తీసుకోవాలి. ఇంకా ఈ పాలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మనకు కొబ్బరి అయితే మెత్తపడుతుంది. మనకు ఈ పాలలో బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగానే ఒక ఇలాచి ఇంకా బాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా పాలలో కూడా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తినే తీపిని బట్టి షుగర్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు అయితే తీసుకున్నాను. మీరు షుగర్ తక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్లు తగ్గించి వేసుకోండి. ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలంటే హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ షుగర్ వేసుకొని కూడా బాగా కలిపేసుకోవాలి. మనకు ఈ షుగర్ సిరప్ అయితే కొబ్బరిలో బాగా డ్రై అయిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకు ఇది కొబ్బరి వచ్చేసి పొడి పొడిగా రావాలి కొంచెం, అంతవరకు ఇలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ కి సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. మనం ఆల్రెడీ నెయ్యి వేసుకున్నాం కాబట్టి ప్యాన్ కి అయితే ఈజీగా సపరేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. 1 పించ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. మనకు ఇది చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పిండి మొత్తాన్ని బాగా సెట్ చేసుకుందాం. ఇలా ఆయిల్ వేసేసుకొని బాగా సెట్ చేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే పిండి అయితే బాగా మనకు సాఫ్ట్గా నానింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకెప్పుడు ఇలా బాగా చేతితో ఒకసారి బాగా కలిపేసుకొని మనకు ఏ సైజు పిండి ముద్ద కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ సైజు అయితే మనకు పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇంకా ఈ పిండి ముద్ద తీసుకొని రౌండ్ గా చుట్టేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా చుట్టేసుకొని ఒక ప్లేట్ లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా కొంచెం కొంచెం రౌండ్ గా చుట్టుకుంటూ ఇంకా ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలండి. అన్ని ఇలానే చుట్టేసుకోవాలి. ఇంకా మనకు ఎన్నైతే అన్ని ఇలా చుట్టేసి పెట్టేసుకున్నానండి ప్లేట్లో అయితే. ఇంకా మన ఇంట్లో ఇలా గ్రేటర్ అయితే ఉంటుంది కదా, ఇలా గ్రేటర్ అయితే తీసేసుకొని నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. పైన కొంచెం, ఇంకా కింద సైడ్ కూడా కొంచెం అప్లై చేసుకోవాలి. మనకి పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా బాగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మనం ఒక పిండి ముద్దనైతే తీసేసుకొని ఇలా లైట్ గా ప్రెస్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఇలా బాగా రుద్దేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి కూడా చల్లారిపోయిందండి కొబ్బరి స్వీట్ అయితే. ఇంకా మనకు ఎంత కావాలో అంత తీసేసుకొని ఇలా చేతితో ఇలా బాగా నొక్కేసుకోవాలి. ఎక్కడ విడిపోకోకుండా ఉంటుంది మనకు పెట్టినాక. ఇలా బాగా పెట్టేసుకుందాం ఇలా. ఇంకా ఇప్పుడు మనం ఈ చివరి నుంచి ఈ లాస్ట్ నుంచి ఇంకా ఇప్పుడు దీన్ని ఈ లాస్ట్కి అయితే తీసుకోవాలి. ఇంకా చూడండి, ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఎక్కడ విడిపోకోకుండా ఇంకా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. సైడ్లకు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా సైడ్లకి అయితే బాగా ప్రెస్ చేసుకొని బాగా గట్టిగా నొక్కేసుకోవాలి. ఇంకా మనకు ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా రెడీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. మీకు ఇంకొక విధంగా కూడా చూపిస్తా. మన ఇంట్లో చిన్నది లేకున్నప్పుడు ఇలా పెద్ద గ్రేటర్ తీసుకొని దీనికి కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకా పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలి బాగా. ఇలా ఎక్కడ మందం లేకుండా ఇంకా బాగా పెద్దగా అనేసుకోవాలి, ఎంత వస్తే అంత మనకు. చూడండి, ఇంకా ఇలా బాగా అనేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి మిశ్రమం కూడా పెట్టేసుకుందాం ఇందులోకి. ఈ చివరన కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ ఈ చివరి నుంచి చూడండి, డిజైన్ మనకు ఎక్కడ ఊడిపోదనమాట. ఇలా సైడ్లకి అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మీకు తీస్తున్నాను చూడు. ఇంకా మనకు ఇలా చేయితో ఎక్కడ క్రాక్స్ లేకుండా అనేసుకొని చూడండి, డిజైన్ ఎక్కడ పోలేదు మనకు. దీన్ని కూడా ప్లేట్లోకి పెట్టేస్తున్నా. ఎలా అయినా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాన్ని యూజ్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు. అన్ని ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయింది. నేను ఇక్కడ పిండి కనిపిస్తుంది అనేసి ఇక్కడ ఇలా ఫోక్తో అయితే ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నిదానంగా వేసుకుందాం ఆయిల్లోకి. ఇంకా ఇప్పుడు ఇలా ఒక సైడ్ అయితే కాలినాయి కదండి, వైపు అయితే టర్న్ చేసుకుందాం నిదానంగా. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి వీటిని. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా మనకి ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే వేసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా చేసుకున్నానండి. ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరితో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ అండి. ఎప్పుడు కొబ్బరి ఉంటలు కాకుండా, కొబ్బరి బర్ఫీ కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఏమో అనేసి టెంప్టింగ్ అయిపోతారండి తినాలనేసి. ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చినాయండి ఇవైతే. ఇంకా సూపర్ అంటే సూపర్ వచ్చినాయండి. ఇంకా డిజైన్ కూడా మనకి ఎక్కడా పోలేదండి. ఇంకా మీకు లోపల కూడా చూపిస్తున్నాను. లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి వరకైతే ఫ్రై అయిపోయినాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.